హలో అండి, డిజైన్ డిజైన్ థ్రెడ్స్ ఎలా స్టిచ్ చేయాలంటే చూడండి, నేను బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను క్లాత్. ఇంత పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు సరిపడా రౌండ్ షేప్లో రావాలంటే ఇలాంటి గిన్నె అయితే కరెక్ట్ అనిపించింది నాకు. అందుకని చెప్పేసి ఇలాగా మొత్తము 4 నేను ఇలాగ కట్ చేసుకున్నాను. అదే షేప్లో రౌండ్గా అనేది 4 కట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత మనం కట్ చేసుకున్న తర్వాత దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసేసి మధ్యలోకి కట్ చేసుకోవాలన్నమాట. 2 చేయాలి, ఒక దాంట్లో 2 చేయాలి అంటే నాలుగిట్లో 8 చేయాలన్నమాట. 8 చేస్తే అప్పుడు మనకి సరిపోయిద్ది. అటువైపు 2 ఇటువైపు 2 కావాలి కాబట్టి మనకి డోరీస్కి, అందుకని ఇప్పుడు చూడండి మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం నాలుగిటిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట నేను. ఆ తర్వాత క్లాత్ ఇది 2 ఇంచులు క్లాత్ అయితే తీసుకున్నాను నేను, ఆపోజిట్ కలర్ అనమాట. మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో, నేను ఇప్పుడు బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో డోరీ అనేది రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, 2 ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసుకొని పొడవు అయితే మనకి కుచ్చుని బట్టి నేనైతే నాలుగిటికి కావాలి కాబట్టి నేనైతే ఇప్పుడు చాలా క్లాత్ తీసుకున్నాను. పొడవు దాదాపు ఒక 2 మీటర్లు పొడవైతే క్లాత్ తీసుకున్నాను అనమాట. అన్నీ జాయింట్ చేసి పెట్టుకున్నాను, అంటే అతుకులు అతుకులు పడ్డాయి, పొడవు అంత పొడవు ఉండదు కాబట్టి. తర్వాత ఒక సైడు క్లాత్ అనేది కుట్టుకోవాలి, చివరన కుట్టేసుకొని ఇలాగా కుచ్చు అనేది పెట్టుకోవాలన్నమాట మొత్తము. అంటే క్లాత్ ఎక్కువ ఉంటేనేమో దగ్గర దగ్గరగా పెట్టుకోండి, లేదు క్లాత్ తక్కువగా ఉంది, పొడవు క్లాత్ తక్కువగా ఉంది లేదు అనుకుంటేనేమో కొంచెం దూరం దూరంగా అలాగా కుచ్చు అనేది మొత్తం కుచ్చు పెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఇలా చుట్టూ అనేది ఇలాగ కుట్టుకోవాలన్నమాట. ఇలాగా అది ఏ షేప్లో ఉందో రౌండ్గా ఆ షేప్లోనూ చుట్టూ అనేది ఒక పాదం అంటే ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలన్నమాట. మనము చుట్టూ ఇలా కుట్టుకొని రెడీ చేసుకోవాలి. చాలా ఈజీయే, కష్టమేం కాదు. డోరీస్ అనేవి మనం డిఫరెంట్ డిఫరెంట్గా కుడితే కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మనకే ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొక 10 మందికి చెప్తారనమాట, ఇలాగా డోరీస్ చాలా బాగా నీట్గా కుడతారు అని చెప్పేసి ఇంకా మనకే ఇస్తారు డోరీస్ నీట్గా కుడితే. మెయిన్ ఇలా కూడా కొన్ని కొన్ని అట్రాక్షన్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా దానిపైన ఇంకొక లేయర్ అనేది పెట్టుకోవాలి. మధ్య పైన మధ్యలో మనం ఏదైతే కుచ్చు పెట్టుకున్నామో అది కుట్టుకొని ఉండాలన్నమాట. చుట్టూ అలాగా కుట్టుకోవాలి, దాని చుట్టూ కుట్టుకొని ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా రెండు ఒకేలాగా సమానంగా కుట్టుకొని అది దాన్ని తిప్పేసుకోవాలన్నమాట. మొత్తము తిప్పేసుకుంటే ఇలాగా ఎంత నీట్గా వచ్చిందో కదా, ఆ ఖర్చు కనపడకుండా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు కావాలంటే మీరు చుట్టూ ఒక కుట్టు వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కుట్టు వేసుకోలేదు. ఇప్పుడు నేను డోరీ ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ డోరీని ఇప్పుడు మధ్యలోకి ఇలా పెట్టేసుకొని దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా ఒకే లెవెల్లో పెట్టుకొని పైనుంచి కుట్టుకుంటూ రావాలన్నమాట. డోరీ నార్మల్ థ్రెడ్స్ మనం ఎలా కుట్టుకుంటామో అలాగే కుట్టుకోవాలన్నమాట. చాలా ఈజీయే, కష్టమేం లేదు. ఇప్పుడు మనం దాన్ని తిప్పేసామంటే చూసారు కదా అసలు ఎంత మా సమోసా షేప్ లాగా అసలు ఎంత బాగా వచ్చిందో. అలాగే బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కూడా చాలా బాగుంది. ఇంకా ఎడల్పు వచ్చేసి మధ్యలో మనకి ఎంత పెట్టుకోవాలో అర్థం కాని వాళ్ళకి చూడండి 2 ఇంచులు చూసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. 2 ఇంచులు పొడవు చూసుకొని దానికి పైన మళ్ళీ ఇంకొక డోరీ అనేది ఇంకొక థ్రెడ్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఇలాగే నేను ఒక సైడ్ రెండు థ్రెడ్స్, ఇంకొక సైడ్ 2 థ్రెడ్స్ అనేది నేను రెడీ చేసి పెట్టుకున్నాను. కొంచెం క్లాత్ ఎక్కువగానే పట్టిద్ది అనమాట దీనికైతే ఇలా కుట్టాలనుకుంటే.
ఇప్పుడు రెండు ఇలాగే కుట్టేసుకోవాలి. చూసారు కదా, తిప్పేసుకుంటే ఇలాగొచ్చాయి. చాలా బాగుంది కదా చూడ్డానికి, అసలు గంటల్లాగా ఎంత బాగున్నాయో నాకైతే చాలా బాగా అనిపించాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా కుట్టానో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి.